సొంతా తుఫాన్ నేపథ్యంలో విజయవాడ పోలీస్ కమిషనర్ శ్రీ ఎస్వి రాజశేఖర బాబు టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొండ చర్యలు విరిగిపడేందుకు అవకాశం ఉన్నదన్న ప్రాంతాలను ఆయన పరిశీలించారు అక్కడ ప్రజలను అధికారులు ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని సందర్భంగా సూచించారు తుఫాను వల్ల ఎటువంటి ఆస్తి ప్రాణ జరగకుండా అధికారులు అన్ని శాఖలు సమన్వయం చేసుకుంటూ తగిన చర్యలు తీసుకుంటున్నారని తెలియజేశారు ఈ సైక్లోన్ సందర్భంగా జిల్లా యంత్రాంగం అదేవిధంగా పోలీస్ శాఖ అన్ని రకాల చర్యలు తీసుకుంటామండి ముఖ్యంగా ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్కి వచ్చేటప్పటికి మనకు మేజర్ ఇష్యూ ఈ కొండ దిగువన కొండ చర్యలు దిగువన ఉన్న ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని ఎవాక్యువేట్ చేయడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్ మనకు ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ హౌసెస్ వరకు అలాగా కొండ చర్యలు దిగువన కొన్ని హౌసెస్ ఉన్నాయి లాస్ట్ టైం మాచివరంలో కూడా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ చనిపోవడం మనకు అందరికీ తెలిసిందే సో కాబట్టి ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నాము ఆ కొండ చర్యల కింద ఉన్న హౌసెస్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా వ్యాక్టివేట్ చేయమని ఇదే రిలేటివ్స్ ఇంటికైనా వెళ్ళండి లేదంటే రీహాబిలిటేషన్ సెంటర్స్ దాదాపు నూట యాభై ఆరు రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి రీహాబిలిటేషన్ సెంటర్స్కి వెళ్ళమని చెప్పేసి మనం రిక్వెస్ట్ చేస్తున్నాము మండల్ టీము అదేవిధంగా విఎంసీ కావచ్చు తర్వాత ఎంఆర్ఓ కావచ్చు ఎస్హెచ్ఓ కావచ్చు ఇదంతా కలిసిపోయి చెప్తున్నారు కొందరు సహకరిస్తున్నారు కొందరు సహకరించట్లేదు సో కొంత మధ్యాహ్నం దాకా చూసి ఇంక వర్షం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి అటువంటి వాళ్ళని వ్యాక్టివేట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా పోలీస్ శాఖ అన్ని లాజిస్టిక్స్ కూడా మనం అక్వైర్ చేసుకోవడం జరిగింది ముఖ్యంగా బెల్హెలర్స్ బెల్హెలర్స్లో బెల్హలర్స్లో మనకు రికార్డెడ్ వాయిస్ పెట్టడం జరిగింది అదేవిధంగా డ్రాగన్ లైట్స్ ఆస్కా లైట్స్ తర్వాత కమ్యూనికేషన్ పోలీస్ కమ్యూనికేషన్ కూడా బలోపేతం చేయడం జరిగింది మనకి నలభై రెండు డ్రోన్స్ ఉన్నాయి డ్రోన్స్ కూడా ముఖ్యంగా మనకు ఒక జిల్లాలో ఒక సెవెంటీ ఫైవ్ ప్లేసెస్లో వాగులు వంకలు ప్రవహించే అవకాశం ఉన్నందువలన వాటిని ఆ వాగులు వంకల వాటి డ్రోన్ పిక్చర్స్ ద్వారా సునిశ్చితంగా పరిశీలిస్తున్నాం అదేవిధంగా ప్రతి సిక్స్ నాట్ ఫైవ్ కమిషన్ మన సెక్రటేరియట్స్ ఉన్నాయి సచివాలయాలు ఉన్నాయి ఈ సచివాలయాలను కూడా ఎలాగా ఆ సచివాలయం ఎలా కమ్యూనికేట్ చేయాలి ఒకవేళ మనకు సెల్ ఫోన్ వ్యవస్థ అనేది మనకు దెబ్బతింటే ఎలాగా కమ్యూనికేషన్ ఎలా చేయాలని దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము మనకు నాలుగు రిపీటర్స్ ఉన్నాయి ఇంకొక రిపీట్ అది కూడా పెట్టి మనము అన్ని ఏరియాస్ కూడా కనెక్ట్ అయ్యేటట్టు చూస్తున్నాము సో పోలీస్ కమ్యూనికేషన్ అంటే మన సెల్ ఫోన్ కమ్యూనికేషన్ ఫెయిల్ అయిన పరిస్థితుల్లో పోలీస్ కమ్యూనికేషన్ ఎలాగా ఉపయోగించాలనే దాని మీద ప్రయత్నాలు చేస్తున్నాము ఈసారి ఒక మోడలింగ్ అంటే ఇంత సైక్లోన్ వస్తే ఎంత దెబ్బతింటుంది అనేది ఒక మోడలింగ్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సలహా మేరకు పగద్బందీగా అన్ని చర్యలు తీసుకుంటున్నాము సో ఏది ఎలాగా దెబ్బతింటుంది అన్న విషయాన్ని అంచనా వేసేసి ముందుకు వెళ్ళాలనే ఆలోచనతో అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము పోలీస్ యంత్రాంగం రెవెన్యూ యంత్రాంగం మున్సిపల్ కార్పొరేషన్ అందరూ కూడా సమాయతంగా ఉన్నారు ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నాము వాట్సాప్ ద్వారా కొన్ని ప్రజలకి చెప్తున్నాము ఎటువంటి సమస్య ఉన్నా కూడా వన్ వన్ టూ కానీ లేదంటే డైల్ హండ్రెడ్ కానీ ఫోన్ చేస్తే పోలీస్ శాఖ మీ ముంగిట ఉంటుంది పోలీస్ సిబ్బందిని కూడా సమాయత్తం చేశాము టోటల్ అందరిని కూడా స్టాంపులు పెట్టడం జరిగింది సెలవుల్లో ఉన్న వాళ్ళని వెనక్కి పిలిపించడం జరిగింది చాలా అప్రమత్తంగా పోలీస్ శాఖ ఉంది అందరూ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ రోడ్ల మీద ఉండేటట్లు కార్యక్రమాలు చేపట్టినాము ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రాణ నష్టం అదేవిధంగా ఆస్తి నష్టం లేకుండా అన్ని చర్యలు తీసుకుంటాము ముఖ్యంగా హోర్డింగ్స్ దాదాపు సిక్స్ హండ్రెడ్ అండ్ ఫైవ్ హోర్డింగ్స్లో బ్యానర్స్ అన్ని తొలగించడం జరిగింది ఎందుకంటే బ్యానర్ ఉంటే అకార్డింగ్ పడిపోయే అవకాశం ఉంది కాబట్టి ఆ బ్యానర్స్ తొలగించడం జరిగింది అదేవిధంగా చెట్లు కూడా కొంత పడిపోయే విధంగా పాత చెట్లు ఉన్నప్పుడు వాటిని కూడా కొన్ని ట్రిమ్ చేయడం జరిగింది ట్రాఫిక్ కూడా ఎటువంటి ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ లేకుండా అన్ని చర్యలు తీసుకుంటాము కొంత ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము హైవే మీద వెస్ట్ బైపాస్ని ఉపయోగించుకుంటూ విజయవాడ నగరంలోకి పెద్ద పెద్ద లారీలు తర్వాత ట్యాంకర్స్ రాకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాము అందరం కూడా సమాయత్తంగా ఉన్నాం అదేవిధంగా మనకు దాదాపు పదివేల కెమెరాస్ ఉన్నాయి ఆ కెమెరాస్ కూడా కొన్ని యాక్టివేట్ చేస్తున్నాము సో ప్రాపర్టీ అఫెన్సెస్ లాస్ట్ టైం కొన్ని రీహాబిలిటేషన్ సెంటర్స్కి పంపించిన క్రమంలో కొన్ని ప్రాపర్టీ అఫెన్స్ జరిగాయి వరదల సమయంలో సో వరదల సమయంలో మనకున్న అనుభవాలను దృష్టిలో ఉంచుకొని అన్ని రకాల చర్యలు చేపట్టినాము ముఖ్యంగా ఎటువంటి వెకేట్ చేసిన రైళ్ళ దగ్గర ఖచ్చితంగా ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేయమని ఆ ఎస్హెచ్ఓస్కి మనం చెప్పడం జరిగింది ప్రతివంటి ప్లేసెస్లో వెకేజ్ చేసిన ప్లేసెస్లో ఎవిక్ చేసిన హౌసెస్ని రక్షణగా పోలీస్ కెమెరాలు నిరంతరం నిఘా ఏర్పాటు చేసుకున్నాము కమాండ్ కంట్రోల్ అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ కలెక్టరేట్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ ఉంది ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ వ్యవస్థని ఉపయోగించుకుంటూ ప్రజలు చక్కటి సౌకర్యాలు పొందాలని చెప్పేసి నేను కోరుకుంటాను థ్యాంక్ యూ